అన్న, మన దాని ఇప్పుడు అంటే స్టార్టింగ్ ధర నుంచి ఎంత వరకు నేను?
45 నుంచి 65 వరకు ఉంది.
45,000 నుంచి ఉన్నాయి. ఓకే, మనకి పాలు అంటే సూడి ఆవులు మూడు ఉన్నాయి, అంటే పాలిచ్చేటి మూడు ఉన్నాయి కదా?
పాలు ఇచ్చేయండి మూడు ఉన్నాయి, సూడి ఒక ఎనిమిది ఉన్నాయి.
ఓకే, మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకైతే మొత్తానికి ఆల్మోస్ట్ జెర్సీ క్రాసేనా?
జెర్సీ క్రాస్.
ఓకే, మనకి ఇది మనకు ఏమైనా గ్యారంటీ ఉంటుందా మన దాన?
ఇట్లా ఈ గ్యారంటీ.
ఓకే.
సన్లు ఫెయిల్ గ్యారంటీ.
ఓకే.
మళ్ళీ ఆవును ఒకటి ఏంటంటే ఆవును ఖరాబ్ చేసి తీసుకుపోయి ఆవును పాలు తక్కువ ఇస్తుంది, ఆవును ఖరాబ్ చేసుకొస్తే దానికి ఎక్స్చేంజ్ ఏం లేదు. ఆవు మేము ఉన్నది ఉన్నట్టు ఇస్తేనే దానికి ఎక్స్చేంజ్.
ఓకే. ఓకే. ఓకే, మీరు ఇప్పుడు ఇక్కడ నుండి అమ్మేసారు కదా, ఎట్లా ఉన్నావో అట్లా పోయి అక్కడ పోయి వచ్చి ఇక్కడ వచ్చింది అనుకో, మీరు వేరే ఆవు ఎక్స్చేంజ్ చేస్తారు.
దానికి ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ తీసుకుపోయి దానికి
ఏమన్నా ఇప్పుడు చిన్న గీత పడ్డా కూడా దానికి మీరు ఎక్స్చేంజ్ చేయలేరు.
ఏమి దానికి గీతలు అంటే గీతలు పడతాయి కామన్, కానీ ఇక దాన్ని మేత తినకుండా బాగా అది ఇది అంటే మేమేం చేయలేము దాన్ని.
ఓకే, మిగతా ఉన్నట్టు ఉన్నది ఉన్నట్టు అక్కడ పోయి తీసుకొస్తే ఓకే. ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు ఏంటంటే దానికి దీని కథ చెప్పాను మళ్ళీ?
దీనికి 65,000 చెప్పిన.
65,000 చెప్తున్నావు.
దీనికి ఉంది ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఇది Jersey cross.
Jersey cross.
Okay.
Jersey cross గిరి కొద్దిగా ఉంది.
ఓకే, రెండు మిక్సింగ్ ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయిందా?
జెర్సీ గిరి కాలే కాలే.
అవ్వలే అంట ఫ్రెండ్స్, మనకైతే డెలివరీ అయితే అవ్వలే అంట. కొంచెం ముందుకెళ్ళనా? చనకట్ చూడండి, చనకట్ బాగుంది, అట్ర వెంకల బాగుంది. మనకి ఇప్పుడు ఏంటంటే ఇది అది ఎన్నో ఈత అవన్నా ఇది?
ఇది రెండో ఇది.
రెండో ఈత. మనకి దీని ధర ఏం చెప్తున్నావు?
65 చెప్పు.
65,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ చెప్పనా?
వాళ్ళు వస్తే చూసి మాట్లాడి తగ్గి.
ఓకే, ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంటే చెప్పిన రేట్ కాకుండా అంటే వెళ్ళిపోయి. ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకైతే. ఇంకా అట్లా చూడొచ్చు. అంటే మిల్కింగ్ చెప్పేసి రోజు మీద ఎంతవరకు ఎట్టుకొచ్చానా?
రోజు మీద 10 లీటర్, రోజుకు 10 లీటర్లు.
రోజుకు 10 లీటర్లు అంటే పూటకు 5 లీటర్లు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. 65,000 అయితే చెప్తారు అనమాట. ఓకే, సెకండ్ ఒక చెప్పనా?
దీని ఈనింది.
ఇనింది.
పూటకు ఐదు ఐదు పాలు అవుతున్నాయి.
ఓకే.
ఇది సెకండ్.
సెకండ్ ఈత. ఓకే, దీని దూడ?
దీని చూడు లోపల షెడ్.
కొంచెం ముందుకెళ్ళనా ఇట్లా? కొంచెం చూడొచ్చు మనకైతే ఆల్రెడీ ఆల్మోస్ట్ అయితే ఈనిందంట. మనకైతే గంట 2 గంటలు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి, అంతేనా?
ఈనింది, ఒక 3-4 రోజులు అయింది.
ఓకే, ఇందాక అక్కడ ఈనింది అదేంది?
అది అది వేరే.
అది వేరేనా? ఓకే, మనకి ప్రస్తుతానికి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇది మనకు పాలు ఎంతవరకు ఇస్తున్నారు పొద్దుగల?
పాలు పూటకు ఐదు ఐదు.
పూటకైదు అంటే రెండు పూటలు కలిసి 10 లీటర్లు.
10 లీటర్లు.
ఓకే, మనకి ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 4 డేస్ అయితే అవుతుందండి డెలివరీ అయిపోయి. అంటే దీని మగదుడు నాన్న.
దీని
ఇప్పుడు ఏంటంటే మనకి రైతు వచ్చినా చెక్ చేసుకోవచ్చా? పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
చెక్ చేసుకో.
ఓకే, ఈ విధంగా ఉంది. మళ్ళీ దీని ధర ఏం చెప్తారు మళ్ళీ?
దీనికి 65,000 చెప్పు.
నెక్స్ట్ ఒక చెప్పన్నా?
దీనికి 58,000 చెప్పిన.
58,000 చెప్తున్నాము. మనకి ఇది జెర్సీ క్రాస్ కదా?
ఇది జెర్సీ క్రాస్.
ఓకే, మనకి డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది.
ఓకే, ఏం డేస్ అవుతుందన్న?
ఒక 5-6 రోజులు కావచ్చు.
5 రోజులు టైం అవుతుంది అంటే డెలివరీ అయిపోయి మనకైతే చూడొచ్చు.
నువ్వే నాకు నేనేం చెప్తా.
అండ్ ఇంకా లెటర్ చూడండి మనకైతే. అండ్ అంటే పాలు ఎంత వరకు చెప్తున్నానా? పాలు ఎంత వరకు ఇస్తుంది?
పాలు పూటకు ఐదు ఐదు ఇస్తాను.
పూటకు 5 5, పూటకు 5 5 వరకు అయితే ఇస్తుందంట. మనకు ఇప్పుడు రైతులు వచ్చినా చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూడండి, ముందుకెళ్ళనా? ఓకే, మనకైతే చూడండి, మనకైతే దీని చూడన్నా?
దీని దూడ లోపల షెడ్ ఉంది.
షెడ్లు ఉంది కానీ ఏం దూడ? మొద్దు నాదున్నా కూడా అంటే మనకైతే చూడండి.
దీని ధర ఏం చెప్తున్నానా ఫైనల్ రేటు?
58,000 చెప్పినాము. వస్తే రైతులు వచ్చి అడిగితే తగ్గుతుంది.
ఓకే, రైతులు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. ఓకే, నెక్స్ట్ ఒక పనా?
ఇది 65,000 చెప్పిన.
65,000 చెప్తున్నాం.
దూడ ఈయనకి ఉంది.
ఈనానికి ఉంది, చూడావు. ఓకే.
ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఓకే, మనకి జెర్సీ క్రాస్ కదా ఇది?
దర్శి కాదు.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే జెర్సీ క్రాస్ అంట మనకైతే. ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంతవరకు పెట్టుకోవచ్చా?
దీనికి ఐదైదు ఇస్తుంది టైంకి.
5 5 ఇస్తుంది. ఓకే, పూటకు 5 5 అంటే మనకు కొంచెం ముందుకెళ్ళనా ఇంకా అట్టర్ చూడొచ్చు. శనగ కూడా బాగుంది యావ దగ్గర అయితే మనకైతే చూడొచ్చు. మనకి ఇప్పుడు ఇది అయితే డెలివరీకి అయితే ఉంది. ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ చూడొచ్చు. అండ్ దీనికి ధర ఫైనల్ రేటు?
65 చెప్పిన వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గి.
65,000 చెప్తున్నా, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుదా అంట. మనకి పొడుగు నరాలు చూడండి, శనక చూడండి. ఓకే, వెళ్ళిపోని. ఇంకా అట్టర్ చూడండి. ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అట్టర్ అయితే చేస్తాను అనమాట ఇది. ఓకే, నెక్స్ట్ ఒక పనా?
ఇది సూడా వీరణికి ఉంది. ఒక 15 రోజులు టైం పడుతుంది.
ఓకే, ఇది కూడా జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్.
ఆల్మోస్ట్ ఇది ఏదో జెర్సీ క్రాస్ ఉన్నాయా?
మొత్తం జెర్సీ క్రాస్, జెర్సీ లేవు మా దగ్గర.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఇది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కాలే, ఒక 15 రోజులు టైం పడుతుంది.
ఒక 15 రోజులు అయితే టైం ఉందంట సార్ డెలివరీకి అయితే మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఎంతవరకు చెప్పారు మిల్కింగ్ ఫస్ట్ అక్కడ?
ఇది ఐదైదు ఇస్తుంది.
ఐదు ఐదు. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది అయితే లూజ్ ఉంది. అండ్ ఇప్పుడు ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే. కొంచెం తిప్పండి అన్న అక్కడ. అక్కడ పోనీ అన్న, అక్కడ పోనీ. ఇక ముంగల చూడండి. అండ్ దీనికి ధర ఏం చెప్తారు అన్న?
దీనికి 55 చెప్పిన.
55,000 చెప్తారు. వెళ్ళిపో, అక్కడ వెళ్ళిపో. ఇగో చూడండి, 55,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఎంతో అంత మనకైతే ఒక 5,000 కూడా తగ్గొచ్చు ఇక్కడ వచ్చి మాట్లాడితే. ఓకే అన్న, నెక్స్ట్ ఒక పనా?
దీనికి ఇది చూడ ఈయనకి ఉంది.
ఇది కూడా చూడేమంటారు ఫ్రెండ్స్ మనకి. ఇది కూడా జెర్సీ క్రాస్ అంట మనకైతే. అండ్ ఆ కూడా చిన్నగా ఉంది, సైజు కూడా మంచిగా. అండ్ ఎక్కడ అట్టర్ చూడొచ్చు. ఎంతవరకు చెప్పారు పాలు?
దీనికి ఐదైదు ఇస్తుంది, ఒక టైంకి ఐదైదు ఇస్తుంది.
అంటే డెలివరీకి ఒక 15 రోజులు అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. 15 లేదా ఒక 10 డేస్ అయితే టైం ఉంటుంది. అండ్ అంటే 5 5 అంటే మనకు ఒక్కరోజు అయితే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు.
పూట మీద 10 లీటర్.
ఓకే, మనకి ఇప్పుడు అండ్ చెప్పండి అన్న, మీరు మీ మాట మీద చెప్పండి, డెలివరీకి ఎంత సమయం?
ఇంకొక వారం 10 రోజులు టైం పడుతుంది.
అది వారం 10 రోజులు అయితే పెట్టుకోవచ్చు.
68 చెప్పిన రేట్.
ఓకే, ఇవి చూడొచ్చు. దీనికి ధర ఏం చెప్తారన్న?
68 చెప్పిన.
68. అన్న, నెక్స్ట్ ఒక పనా?
ఇది చూడావు ఈయనకి ఉంది. ఒక వారం రోజులు టైం పడుతుంది.
చూడావు, వినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది. ఓకే, ఆవు కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఎంతవరకు ఇప్పుడు మెలికించే అక్కడ?
ఇది ఐదైదు ఇస్తాయి.
5 5.
ఐదైదు ఇస్తాయి.
పూటకు 5 5 ఇస్తా ఉంటా మనకైతే. ఒక్కో రోజు అయితే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. కొంచెం ముందుకు తీసుకెళ్ళాలన్నా. ఈ శంకర్ కూడా బాగుంది. అండ్ ఇది ఎన్ని అయితే అవనా?
ఇది రెండో ఈత.
ఓకే, మీ తాను ఇప్పుడు ఎన్ని ఈతల నుంచి ఎన్ని ఈతల వరకు నేను ఆవులు?
మన దగ్గర ఫస్ట్, సెకండ్, లాస్ట్, థర్డ్ వరకే ఉంటాయి.
ఓకే.
మన దగ్గర ముసలావులు ఉన్నాయి.
ఫస్ట్, సెకండ్ ఈత ఆవులే ఉంటాయి.
ఒకటో ఈత నుండి మూడో ఈత వరకు ఉంటాయి.
ఉంటాయి అంతే.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్.
పాలు చెక్ చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ దీనికి ధర ఎంత చెప్తున్నాం మళ్ళీ?
దీనికి 62 చెప్పిన.
Final rate?
వస్తే మాట్లాడితే తగ్గిద్దాం వాళ్ళు.
ఓకే, మనకు చూడొచ్చు. వెళ్ళిపోను, కొంచెం ముందుకు వెళ్ళిపోను. ఇక ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడు అట్టర్ అయితే బాగుంది. ఇక ఇంకా చేస్తాను అనమాట. అది మొత్తం లూజ్ ఉంది, అది లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
ఇది Jersey cross.
Jersey cross. Okay, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్ని అవుతానా?
ఇది రెండో ఈత.
రెండు అవుతా. ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది, ఒక 3-4 రోజులు అయింది.
దీని దూడ?
దీంట్లో లోపల షెడ్లో ఉంది.
ఏం దూడనా?
మొగ
మగదూడ మనకు చూడొచ్చు మనకు. అండ్ వెనకాల అట్టర్ చూడండి. కొంచెం ఇక జరపన, అట్టర్ ఏం కనిపిస్తలేదు. ఎంతవరకు వింటారు అన్న పొద్దుగాల పాలు?
పొద్దుగాల గంటనే వచ్చి.
ఆహా, ఎంతవరకు వింటారు అన్న పాలు? ఎంత ఇచ్చింది నాలుగు నాలుగు.
పాలు నాలుగు నాలుగు ఇస్తుంది. నాలుగు నాలుగు ఇస్తుంది.
ఏమైనా పెరగగలుగుతాయా?
పెరుగుతాయి. వాళ్ళు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే దాన్ని మన దగ్గర ఒట్టి గడ్డి వేస్తాం, తింటాం.
ఇప్పుడు పచ్చిగడ్డి లేదైతే మీ దగ్గర?
లేదు.
కొంచెం చూడొచ్చు. అండ్ వెనకాల అట్టర్ చూడండి. అండ్ శంకర్ కూడా బాగుంది. దీనికి ధర ఏం చెప్తారన్న?
దీనికి 55 చెప్పిన.
55 చెప్తున్నా. ఓకే, 55,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట.